వెనక్కి రండి, వెనక్కి రండి.
వెనక్కి రండి.
అన్నా అన్నా ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
ఏసీలో వచ్చేయండి, ఏసీలో సైడ్ వెళ్ళిపోండి.
వెనక్కి రండి, వెనక్కి రండి.
వెనక్కి రండి.
అన్నా అన్నా ఒక్కొక్కరు ఒక్కొక్కరు.
వస్తున్నాడు వస్తున్నాడు.
Okay sir. గిరన్న.
అరవై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ డ్రైన్లు రోడ్లకి మనం శంకుస్థాపన చేసుకుంటూ ఉన్నాం. ఇంతేకాకుండా తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కోట్లాది రూపాయలు ఈ ప్రాంతంలో అభివృద్ధి పనుల మీద పెట్టడం జరిగింది. కానీ ఈ ప్రాంతంలో ఇంకా ఇంకా పెట్టాల్సిన పరిస్థితి. రాబోయే రోజుల్లో కూడా మరికొన్ని నిధులు రాబోతున్నాయి. ఆ నిధుల్లో బుజబుజ నెల్లూరు ఇరవై ఐదో డివిజన్, కొత్తూరు ముప్పై ముప్పై ఒకటో డివిజన్, అదే పడారుపల్లి ఇరవై మూడో డివిజన్, కల్లూరుపల్లి కనపర్తిపాడు ఇరవై నాలుగో డివిజన్, ఈ నాలుగు డివిజన్లు. వీటితో పాటు గ్రామీణ ప్రాంతాలైనటువంటి ఒకటి రెండు డివిజన్ల మీద, పన్నెండో డివిజన్ మీద ప్రత్యేక దృష్టి సారిస్తామని, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేయాల్సిన ఇంకా చాలా ఉన్నాయి, కానీ ఈ ప్రాంతాలు మరీ వెనుకబడి ఉన్నాయి. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాల సాధన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అధికారులు, ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు అందరూ సహకరిస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
రూరల్లో జరిగే అభివృద్ధి ఎక్కడ కూడా జరగటం లేదు. అంటే నిధులు ఇబ్బందులున్నా మీ ఎమ్మెల్యే ఎక్కడైనా దాన్ని ఎట్లా తీసుకొచ్చి మనం పట్టుదలగా మనం రూరల్ అసెంబ్లీని డెవలప్ చేయాలా, అభివృద్ధి ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా రూరల్లో అభివృద్ధి తప్పక వేరే కార్యక్రమం ఉండదు. దానికి తోడు గిరిధరు గిరిధర్ రెడ్డి వాళ్ళ తమ్ముడు కష్టపడుతూ వాళ్ళ అన్న ఎట్లా చెప్తే అట్టే ప్రతి కార్యక్రమం కూడా చూస్తున్నాను. మీరందరూ చూస్తున్నారు కూడా జరుగుతుండే పరిణామాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రావడం, అనవసరమైన మాటలు మాట్లాడేసి పోవడం, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. కానీ అతనికి ఎందుకు మాట్లాడుతున్నాడో కూడా అది ఎవరికీ తెలియటం లేదు. పక్కనోళ్ళు మాట్లాడిస్తున్నారా లేకపోతే అతను ఆ ఫ్రస్ట్రేషన్తో మాట్లాడుతున్నాడో అతనికే తెలియాలి. ఐదు సంవత్సరాలు ఆయన పాలనలో ఎప్పుడన్నా ఏ ఊరికైనా ఎక్కడికన్నా వచ్చాడా అంటే ఎక్కడికి లేదు. ఆ బటన్ ఒత్తడం, రూమ్లో కూర్చోవడం, వేరే కార్యక్రమమే లేదు. పరిస్థితి చూస్తే ఈరోజు రాష్ట్రంలో ఆర్థికంగా దివాలా తీసింది, దివాలా తీసి వెళ్ళిపోయాడు. అది చేసింది అతను. ఏ ఒక్క మంచి పని కూడా కనపడటం లేదు. బూతులు, ఆ మాటలు కూడా బూతులు తప్పక అటువంటి వాళ్ళనే లీడర్లుగా ఆయన పక్కన పెట్టుకొని ఈరోజు ఈరోజు కూడా ఈరోజు రావాల్సిన కార్యక్రమం కాదు, కానీ అతనికి ఆ జీన్స్లో అది ఉన్నట్టుంది. ఈరోజు రావడం అనవసరం, కానీ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడిపోవడం. సో మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, ఇటువంటి వ్యక్తిని దూరం పెట్టండి. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నారు. అతను పాలనకు వచ్చిందంటే మీరు చూస్తూనే ఉండారు, ఇంటానే ఉండారు. వీళ్ళంతా చూస్తా వాళ్ళంతా చూస్తా తప్పక మంచి మాటలు రావటం లేదు.
జీవితంలో గెలవాలంటే కాన్ఫిడెన్స్ కావాలి, కాన్ఫిడెన్స్ రావాలంటే నాలెడ్జ్ ఉండాలి, నాలెడ్జ్ కావాలంటే నాణ్యమైన విద్య ఉండాలి. నాణ్యమైన విద్యకు చిరునామా ఎస్వీసీఎన్. విద్యారంగంలో ఎన్నో విద్యా సంస్థలను నెలకొల్పి ఎంతో మంది విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసిన వారి సారథ్యంలో నడపబడుతున్న Shri Venkateswara college of engineering విద్యార్థులని మరింత నైపుణ్యవంతులుగా తీర్చిదిద్దడం కోసం సరికొత్త పద్ధతిలో క్యాంపస్ టు కార్పొరేట్ వైపు అడుగులు వేస్తూ ప్రముఖ ఎంఎన్సీ కంపెనీలతో ఒప్పందం కుదుర్చుకుంటున్న ఏకైక విద్యా సంస్థ.
This college uh, an unbelievable success.
విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యతో పాటు శారీరక మానసిక ఉత్సాహాన్ని కలిగించాలన్న దృఢ సంకల్పంతో ఉన్న ఏకైక విద్యా సంస్థ. డాక్టరేట్ పొందిన అధ్యాపకులచే విద్యా బోధన. ఈ కంపెనీలతో ఇప్పటి వరకు మూడు వేల మందికి పైగా ఉద్యోగాలు కల్పించిన విద్యా సంస్థ. బాల బాలికలకు హాస్టల్ సదుపాయం కలదు. అన్ని ప్రాంతాలకు జీపీఎస్ ట్రాకింగ్ తో పాటు సీసీ కెమెరా పర్యవేక్షణ కలిగిన బస్సు సౌకర్యం కలదు.
కోర్సులు.
అడ్మిషన్లు జరుగుతున్నవి. S B group of institutions, Shri Venkateswara college of engineering, North Rajupalem, Nellore.